Nizamabad లో కానిస్టేబుల్ హత్య కేసులో నిందితుడు రియాజ్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. రియాజ్ ఆచూకీ కోసం వాంటెడ్ పోస్టర్లు వేశారు పోలీసులు. రియాజ్ ఆచూకీ తెలిపిన వారికి 50,000 రూపాయల నగదు బహుమతి అందజేస్తామని Nizamabad పోలీస్ కమిషనరేట్ ప్రకటించింది. వాహనాల దొంగతనం కేసులో నిందితుడిగా ఉన్న రియాజ్ను సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ అదుపులోకి తీసుకున్నారు. విచారణకు పోలీస్ స్టేషన్కు తరలిస్తున్న సమయంలో కత్తితో కానిస్టేబుల్ ప్రమోద్ పై దాడి చేశాడు నిందితుడు. ఆ తర్వాత తప్పించుకుని పారిపోయాడు. తీవ్ర గాయాలైన ప్రమోద్ మరణించారు. కానిస్టేబుల్ను నిందితుడు హత్య చేయడంతో Nizamabad పోలీసులు చాలా సీరియస్ గా స్పందించారు. నిందితుడి కోసం 8 పోలీసు బృందాలు గాలిస్తున్నాయి. రియాజ్ను పట్టిస్తే 50,000 క్యాష్ రివార్డు ఇస్తామని ప్రకటించారు. చోరీ కేసులో నిందితుడు కానిస్టేబుల్ను హత్య చేసి పరారవడం, ఈ కేసులో నిందితుడి కోసం కొనసాగుతున్న గాలింపు అంశాలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
Nizamabad నగరంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ద్విచక్ర వాహన దొంగని పోలీస్ స్టేషన్కి తరలిస్తుండగా ఓ కానిస్టేబుల్పై దొంగ దాడి చేశాడు. ఈ ఘటనలో కానిస్టేబుల్ ప్రమోద్ ఆ స్పాట్లో మృతి చెందాడు. ఇది Nizamabad నగరంలోని Nizamabad హైదరాబాద్ ప్రధాన రహదారిపై ఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం మనం వినాయక్ నగర్ ప్రాంతంలో ఉన్నాం. ఇదే సంఘటన స్థలం సంబంధించి ఇక్కడే ఇన్సిడెంట్ జరిగింది. కానిస్టేబుల్ పైన కత్తితో దాడి చేయడంతో ప్రమోద్ ఇక్కడికిక్కడే కుప్పకూలిపోయాడు. మనం చూడొచ్చు, ఇదే ప్లేస్లో నిన్న సాయంత్రం అస్మికాల్ నుంచి ఇక్కడికి పోలీస్ స్టేషన్కి తరలిస్తుండగా ఇక్కడే కానిస్టేబుల్పై దాడి చేసి హత్య చేశాడు. కానిస్టేబుల్కు ప్రస్తుతం పోస్ట్ మార్టం అయింది. అతన్ని అంత్యక్రియల నిమిత్తం ఇంటికి తరలించారు. ఇక ఈ ఘటనపై పోలీస్ డీజీపీ సీరియస్ అయ్యారు. నిందితుడిని తక్షణం అరెస్టు చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ ఐజీ కూడా జిల్లాకు చేరుకున్నాడు, పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అస్మి కాలనీకి చెంది, అంటే Nizamabad జిల్లా కేంద్రంలోని అస్మి కాలనీకి చెందిన రియాజ్, ఇతను ద్విచక్ర వాహనాల దొంగ. గతంలో అనేక నేరాల్లో నిందితుడిగా ఉన్నాడు. అతనికి సంబంధించి ఇటీవల మరో ద్విచక్ర వాహనాలు చోరీ చేశారనే కేసు నమోదైంది. దీంతో సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తులో భాగంగా అస్మి కాలనీకి చెందిన రియాజ్ని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని ద్విచక్ర వాహనంపై తరలిస్తుండగా ఇదే స్పాట్లో అతన్ని కత్తితో ఛాతిలో పొడిచి హత్య చేశాడు. దీంతో ఎక్కడిక్కడే కుప్పకూలిపోయాడు. స్థానికులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అప్పటికే కానిస్టేబుల్కు తీవ్ర గాయాలయ్యాయి. ఇక్కడనే మృతి చెందాడు. ఆయన హాస్పిటల్కి చివరి ప్రయత్నంగా తరలించారు. కానీ అప్పటికే మృతి చెందినట్టు కూడా పోలీసులు చెప్పారు. ఇక ఈ రియాజ్ ఇప్పటికీ పరారులోనే ఉన్నాడు. రియాజ్ని పట్టుకునేందుకు పోలీసులు బృందాలని కూడా ఏర్పాటు చేశారు. రియాజ్ పైన గతంలో కూడా చాలా కేసులు ఉండడం, ఈ హత్య కేసు ప్రధానంగా కానిస్టేబుల్ పై దాడి చేసి హత్య చేయడం మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా అయితే కలకలం సృష్టించింది. ఇప్పటికే ఈ ఘటనపై ఇటు ముఖ్యమంత్రితో పాటు పోలీసు డీజీపీ కూడా సీరియస్ అయ్యారు. నిందితుడిని తక్షణం అరెస్టు చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు కూడా నిందితులు అయితే పట్టుబడలేదు. పోలీసులు 4 బృందాలు ఏర్పాటు చేసి నిందితుని కోసం గాలిస్తున్నారు. మరి కాసేపట్లోనే ఇక్కడ నుంచి కూతవేటు దూరంలోనే పోలీస్ స్టేషన్ ఉంటుంది, సిసిఎస్ పోలీస్ స్టేషన్. అక్కడికి తరలిస్తున్న క్రమంలోనే నిందితుడు కానిస్టేబుల్పై దాడి చేసి హత్య చేయడం మాత్రం తీవ్ర కలకలం సృష్టించింది. ప్రమోద్ చాలా సిన్సియర్గా విధులు నిర్వహిస్తారంటే ఇటు పోలీస్ శాఖలో అతనికి మంచి పేరు ఉంది. కానీ దురదృష్టవశాత్తు నిందితుడిని అరెస్ట్ చేసి అంటే అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ తరలిస్తుండగా ఈ ఘటన చోటు చేసుకోవడం మాత్రం తీవ్ర కలకలం సృష్టించింది. ఈ ఘటనపైన ఇప్పటికే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. 4 బృందాలుగా విడిపోయి నిందితుని కోసం గాలిస్తున్నారు. ఇది ఇక్కడ తాజా అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, Nizamabad.